వేములవాడ నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ అన్నారు ఇటీవల జరిగిన యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో నియోజకవర్గ అధ్యక్షులుగా న్యాతా నవీన్ చందుర్తి మండల అధ్యక్షులుగా సంతపురి బాలు ఎన్నిక కాగా ఇరువురి చంద్రుతి మండల యూత్ కాంగ్రెస్ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ ఎన్నికల్లో గెలుపవటం సహజమన్నారు ఎన్నికల్లో పదవులు రాని వారికి చోటు కల్పిస్తామన్నారు స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయానికి ప్రత్యేకంగా కృషి చేయాలన్నారు ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు చందుర్తి మండల యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో చంద్రుతి మండల అధ్యక్షునిగా ఎన్నికైన నేను మరియు బెమనోడ న్యూయార్క్ అధ్యక్షులు ఎన్నికైన మా మిత్రుడు నేత నవీన్ గారికి మా మిత్ర బృందం కలిసి సన్మానించడం జరిగింది వారికి ఎలవెళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే రానున్న రోజుల్లో యూత్ కాంగ్రెస్ బలోపేతానికి మరియు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని రానున్న స్థానిక సంస్థల్లో మా యూత్ కాంగ్రెస్ అన్ని విధాలుగా పనిచేసి అభ్యర్థుల గెలుపుకు కృషి చేస్తామని తెలియజేస్తాం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చినటువంటి మిత్రుల ఆధ్వర్యంలో మరి ఈరోజు గత కొన్ని మాసాల కింద జరిగినటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ ఎలక్షన్లో భాగంగా మరి నియోజకవర్గం నుంచి చంద్రు మండల చంద్రుతి మండల ప్రతి గ్రామ యువతకు నేను ఒకటే చెప్తా ఉన్నా ఏదైతే కష్టపడి వారు కష్ట కష్టపడతారో వారికి పార్టీ కోసం బలోపేతానికి కృషి చేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ యూత్ కాంగ్రెస్ మరి యూత్ కాంగ్రెస్ కమిటీలో ప్రతి ఒక్కరికి కూడా చోటు తగ్గుతుందన్న విషయం మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం రానున్న రోజులలో మరి పార్టీ యొక్క బలోపేతానికి మరి యూత్ కాంగ్రెస్ అందరం కూడా కలిసికట్టుగా మరి ముందుండి ప్రతి ఒక్క గ్రామం నుండి కమిటీ లేచి మరి ప్రతి ఒక్క గ్రామం నుండి కమిటీ లేచి యూత్ కాంగ్రెస్ బలోపేతానికి మేము మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ పార్టీ మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఉందో బద్దంగా మరి ఎలక్షన్ జరిగినటువంటి ఈ ఎలక్షన్లో భాగంగా ఓడినా గెలిచినా మేమందరం కూడా మిత్ర అందరం కలిసి కూడా మరి పార్టీ బలోపేతానికి కానీ పనిచేయాల్సిన అంత అవసరం ఎంతనే ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఎవరైనా వారి వారి స్థానాలకు మరి వారి వారి ఎలక్షన్లో కష్టపడి వారి వారి ఓట్లు ఏదైతే వాళ్ళకు వచ్చినాయో వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళ స్థానానికి వాళ్ళ స్థానాలు అధిష్టానం నిర్ణయించడం జరిగింది ఇంకా మిగతా ఏదైతే కమిటీ మండల కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలు కూడా మరి బాల్రెడ్డి బా వెడని మన చంద్రుతి మండల అధ్యక్షుడు బాలు బాలుగారి ఆధ్వర్యంలో మరి మా ఆధ్వర్యంలో మా మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉందా కూడా మా దృష్టికి తీసుకొచ్చి మా మీ ఇంట్రెస్ట్ మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో మాకు తెలియజేయవలసిందిగా మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రానున్న రోజులలో మరి ప్రతి ఒక్కరూ కూడా గెలిచినా ఓడినా ఏదైతే మిత్ర బృందం ఉందో యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా పనిచేర్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పేరు పేరున మీ అందరికీ కూడా వారి వారి స్థానాలను బట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం